Welcome to Sivazee Studio. ఈ రోజు మన న్యూస్ ఐటమ్ పేర్ని నాని గారిని పట్టుకొచ్చాను. చూద్దాం పదండి, ఏదో మాట్లాడుతున్నారు. ఆయనకి మన స్టైల్లో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ల కాలంలో చేసినటువంటి మంచి, ప్రజలకు చేసినటువంటి మంచిని,
మంచిని, ప్రజలకు చేసినటువంటి మంచి అంట.
చూడలేనటువంటి, ఓర్వలేనటువంటి
అవును. బో చేసినారు మంచి మీరు.
వాళ్ళ అధికారంలో అంటే కూటమితో మూడు పార్టీలు కలిసి వచ్చి
మూడు కాకపోతే 30 వస్తారు, వాళ్ళ ఇష్టం, నీకెందుకన్నా?
అధికారంలోకి వచ్చినటువంటి వీళ్ళు ప్రజల సంగతులు వదిలేశారు, ప్రజలకు ఇచ్చిన హామీలు వదిలేశారు,
మీరు నెరవేరుస్తా ఉండారా?
ప్రజల బాగోగులు వదిలేశారు.
మీరు జగన్మోహన్ రెడ్డి కనీసము అసెంబ్లీకి కూడా రావడంలా 11 సీట్లు గెలిపిస్తే నువ్వు వచ్చి ప్రజా సంక్షేమము పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉండవు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మటం,
అవును, వేరే పని లేదు వాళ్ళకు.
తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారం చేయడం అనేటువంటి కార్యక్రమం తప్పితే, లేదా వారు మజా చేసుకోవడం తప్పితే,
అవును. ఏం మజా?
ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం గాలికి వదిలేసినటువంటి తెలుగుదేశం పార్టీ
అవును, వాళ్ళు గాలికి వదిలేసినారు, నువ్వే పరిపాలిస్తా ఉండేది.
ఇటువంటి తప్పుడు వార్తల్ని
ఏంది నాది?
సోషల్ మీడియాలో డిజైన్ చేసి వదలటం, వాళ్ళ జీతకాలంతోనే దాన్ని సర్క్యులేట్ చేయించడం, అలాగే వాళ్ళ జీతకాలంతో రకరకాలుగా మళ్ళీ కొత్త కొత్త పోస్టులు పెట్టించడం.
అరే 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 అరే, పెద్ద సమస్య వచ్చిందే మీకు. ఇంతకీ ఏంది నాది? ఏం పోస్తున్నా?
ఒకడెవడో కొల్లి సెన్సార్ అంట ఒకడు, ఎవడో ఎనలిస్ట్ అంట వీడొకడు, ఇంకొకడు M36 news అంటే ఈడొకడు, ఈ ఎవడో గుల్టేగాడంట, గుల్టేగాడు ఒకడు, మూవీస్ ఫర్ you official అంటే ఈడొకడు.
అద్రా. గుల్టేనా గుట్లేనా? ఏం చేస్తాడారు వాళ్ళు?
ఇటువంటి తప్పుడు వ్యక్తులతో తప్పుడు వార్తల్ని ప్రచారం చేస్తూ
ఏం వార్తనా అంత బాధపడతా ఉండవు? ఏం వార్త?
ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీసులో 5 ఏళ్లలో 3,62,56,700 రూపాయలు ఎగ్ పఫ్లు తినేశారు, ఎగ్ పఫ్లతో బిల్లు అని ఎక్కడ ఎవడో కింద ఏం పెట్టడం, ఇది ఎవడో కూడా మరి పెట్టాలి కదా.
ఓరి అమ్మ పడవా. సరే నాని అన్న, ఆడెవడో తాడు బంగారం లేనోడు మీమ్స్ పేజ్ నడిపేవాడు ఏదో ఒక న్యూస్, అది నిజమో అబద్ధమో ఆ దేవుడికి ఎరుగు, పెట్టినాడు అనుకుందాం. కొంతమంది ఉన్నారన్నా బుద్ధి జ్ఞానం లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. చూపిస్తా, చూస్తావా? మళ్ళా ఇక్కడ సైడ్లో వేస్తాను కొన్ని తమ్నైల్స్ చూడు. మన సాక్షి పేపరు, మీ యజమాని నడుపుతున్నటువంటి సాక్షి పేపరు, మీ యజమాని భార్య గారు నడుపుతున్న సాక్షి పేపర్లో ఏమని న్యూస్ వేశారో తెలుసా అన్న? పవన్ కళ్యాణ్కి 4 భార్యలు అని వేశారు. పవన్ కళ్యాణ్కి 4 భార్యలు అని వేశారు. పవన్ కళ్యాణ్కి 3 పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ 3 పెళ్ళిళ్ళు లీగల్గా చేసుకున్నారనే విషయం మాకందరికీ తెలుసన్నా. ఈ నాలుగో పెళ్ళాం ఏడి నుంచి వచ్చింది పేర్ని నాని అన్న? మీ తాలూకా వాళ్ళని ఎవరిన ఇచ్చి పెళ్లి చేసినావా? లేదా జగన్మోహన్ రెడ్డి తాలూకా వాళ్ళని ఇచ్చి ఏమైనా పెళ్లి చేసినారా? వాడెవడో మీమ్స్ పేజీలో జగన్మోహన్ రెడ్డి 3,62,00,000 రూపాయలకు ఎగ్ పఫ్లు తిన్నాడంటేనే నీకు బాధ, దుఃఖము వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నావే. దాదాపు 10 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి భార్య గారు నడుపుతున్న సాక్షి పేపర్లో పవన్ కళ్యాణ్ మీద లేనిపోని వార్తలు వండి వార్చినప్పుడు నువ్వు ఎక్కడ పోయి తొంగున్నావు పేర్ని నాని అన్నా?
అయితే జిఏడి రాసుకోవాలి కదా.
అవును, ఇప్పుడు నేను చూపించిన దాంట్లో సాక్షి లోగో పెట్టుకొని బరాబర్ పవన్ కళ్యాణ్కి 4 పెళ్లిళ్ళని సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే చెప్పినాడు పేర్ని నాని అన్న.
7,62,00,000 రూపాయలతో అంటే చిన్న తెలుగుదేశం పార్టీని దమ్ము లేదు, జిఏడి డిపార్ట్మెంట్ పేరు రాసుకునే లేదు.
జగన్ అంటే జగన్మోహన్ రెడ్డికి దమ్ము లేదా? పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్ళాన్ని కూడా మరి తీసుకొని వచ్చి సాక్షిలో చూపించవచ్చు కదా. ఊరికే 4 ఏళ్ళు ఇట్లా ఎత్తి తిన్నా నాలుగో పెళ్ళాం నాలుగో పెళ్ళాం అని చెప్పినాడే, మరి నాలుగో పెళ్ళాన్ని తెచ్చి మీరు చూపించుండొచ్చు కదా. ఆ రోజు మీరు తెచ్చి చూపించి ఉండి ఉంటే ఈ రోజు నువ్వు ఎగ్ పఫ్లకి బిల్లులు అడిగితే ఒక అర్థం పర్థం ఉంటుంది.
ఈడెవడో పెడతాడు, 18 లక్షల పఫ్ఫులు తిన్నారు, రోజుకి 933 పఫ్ఫులు తిన్నారు, టోటల్గా 5 ఏళ్లలో 18 లక్షల పఫ్ఫులు తిన్నారు.
అబ్బా, చాలా కష్టం వచ్చిందిరా.
నేను తెలుగుదేశం పార్టీని, దాని జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఎవరైతే జిఏడి శాఖకి మంత్రిగా ఉన్నటువంటి ఆ మంత్రిత్వ శాఖను చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నారు.
ఆయన ఏమన్నా బిల్లు కట్టమంటావా ఏంది ఇప్పుడు?
మీ జీతగాళ్ళతో ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసే బదులు చేసే కంటే కూడా
జీతగాళ్ళేందన్నా, మీ ప్రభుత్వంలో సాక్షాత్తు ఓనర్లే వ్యక్తిత్వ హనన చేసినారు. సాక్షి పేపర్లో చేసినారు, సాక్షి న్యూస్లో చేసినారు, సాక్షి అనుబంధ సంస్థల్లో చేసినారు. పేర్ని నాని అన్నా, నువ్వు అక్కడ ఎవడో మీమ్స్ పేజీలో వేసిన దాన్ని సొల్లు న్యూస్ని ఎత్తుకొని వచ్చి సొల్లు కొడతా ఉన్నావు. సాక్షాత్తు సాక్షి న్యూస్లో వచ్చింది, పక్కన వేస్తావు నన్ను చూడు, దానికి చెప్పు సమాధానం.
ఎస్, మీ దగ్గర ఇదే నిజమైతే రండి.
బయట పెట్టండి. ఇప్పుడు
పవన్ కళ్యాణ్ ఒక ప్యాకేజీ స్టార్. పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకున్నాడని గత 11 సంవత్సరాలుగా పాడిందే పాడరా పాసిపల్ల దాసరి అని సాక్షి మీడియాలో పాడినప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావు. మరి నువ్వు పెట్టు ప్రూఫ్లు చూద్దాము. అధికారంలో ఉన్నప్పుడు కళ్ళు నెత్తికెక్కి మీ ఇష్టం వచ్చినటువంటి తమ్నైల్స్ పెట్టి మీ ఇష్టం వచ్చినటువంటి వార్తలను ప్రచురించినప్పుడు కనపడలేదా బాధ నీకు? 3,62,00,000 రూపాయలకు ఎగ్ పఫ్ఫులు తిన్నాడంటేనే నొప్పిగా ఉందే. ప్యాకేజీ తీసుకున్నాడని 11 సంవత్సరాలుగా మీరు వ్యక్తిత్వ హనన చేసినప్పుడు వాళ్ళకి ఎట్లుంటుందన్నా ఒకసారి ఆలోచించు.
3 కోట్ల రూపాయలతో పఫ్ఫులు తిన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు
3 కోట్ల రూపాయలు మీకు ఒక లెక్కనా? కేంద్రం నుంచి వచ్చినటువంటి 3,000 కోట్ల రూపాయలనే బిల్లులు లేకుండా తారుమారు చేసి ఈ అకౌంట్ నుంచి ఆ అకౌంట్కి, ఆ అకౌంట్ నుంచి ఈ అకౌంట్కి పంపించేసిన వాళ్ళు అంత పెద్దోళ్ళు మీరు. ఈరోజు కేవలం 3 కోట్ల రూపాయలకు వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నారంటే ఇది హాస్యాస్పదంగా ఉంది.
5 ఏళ్లలో 3 కోట్ల రూపాయలు పఫ్ఫులు తిన్నారని మీరు బయట పెట్టండి. ఎగ్ పఫ్ఫులు తిన్నారు.
నువ్వు ముందు పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నాడని పెట్టు, వాళ్ళు పెడతారులే. పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ తీసుకున్నాడని నువ్వు ప్రూఫ్లు పెట్టు. వాళ్ళు ఎగ్ పఫ్ఫులు తిన్నారా, బీడీలు తాగినారా, సిగరెట్లు తాగినారా అని వాళ్ళు పెడతారు. నీకు ఒక రూలు, వాళ్ళకు ఒక రూలా?
నిజాయితీ ఉంటే,
నువ్వు బో నిజాయితీ పరుడు, నువ్వు బో నిజాయితీ పరుడు.
చిత్తశుద్ధి ఉంటే.
మీ జగన్మోహన్ రెడ్డికి బో చిత్తశుద్ధి ఉంది. మళ్ళీ సొంత పేపర్లో, సొంత ఛానల్లో ఎన్ని సంవత్సరాలుగా ఒక్క పవన్ కళ్యాణ్నే కాదు, ప్రత్యర్థి పార్టీలు అన్నింటినీ, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి ఎంగిలి పాలు తాగినటువంటి షర్మిల మీద కూడా మీరు వ్యక్తిత్వ హనన చేసినారు పేర్ని నాని అన్న. అప్పుడు కనపడలేదా నీకు బాధ? ఇప్పుడు బో దుఃఖం వచ్చేస్తా ఉంది నీకు. 3 కోట్ల రూపాయలకే వచ్చి ప్రెస్ మీట్ పెడతా ఉన్నావే. నోటికొచ్చింది పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని నోటికొచ్చినట్లు చెప్పి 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 11 సంవత్సరాలు కాలం గడిపినారన్నా మీరు. అప్పుడు లేని బాధ ఇప్పుడు తన్నుకొస్తాంది పేర్ని నాని అన్నకు. బా, ఎగ్ పఫే చూడలేదంటే ఈయన.
ఏమన్నా మిక్చరో లేదా అవి పెడతారు, స్వీట్ పెడతారు, కాఫీ ఇస్తారు, టీ.
సరే మరి ఒక పని చేయి, మేము ఎగ్ పఫ్ఫులు తినలేదు, మిక్చరే తిన్నాము, స్వీటే తిన్నాము, టీయే తాగినాము, ఇంత బిల్లులు అయిందని నువ్వు పెట్టు ప్రూఫ్ చూద్దాము. ఎగ్ పఫ్ చూడనే లేదంటే ఈయన.
చెప్పేదానికి అర్థం ఉండాలి కదా.
ఇదన్నా మీ ప్రభుత్వమా? మీ చుట్టాలకి చిత్తూరులో ఏమన్నా నాయుడు గారికి ఎవడో నాయుడు అనే ఒక అతనికి ఎలుకల పడతాకి అనంతపురం జిల్లాను వైజాగ్ అనంతపురం హాస్పిటల్లో, వైజాగ్ హాస్పిటల్లో ఎలక్క 3000, దేనికి బొద్దింకలకి 1000 రూపాయలు, ఇట్లాంటివన్నీ ఇచ్చి 8 కోట్ల రూపాయలు.
అవును. ఇప్పుడు మీరు ఏమి చెప్తా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో ఎలుకలు పట్టేదానికి 3000 రూపాయలు అనంతపూర్, చిత్తూరు జిల్లాలో ఇచ్చినారంట ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరువాత ప్రభుత్వం వచ్చింది మీరే కదా, అప్పుడే మీరు పందికొక్కులు పడతా ఉన్నారా? ఆ బిల్లులన్నీ సబ్మిట్ చేసి మళ్ళీ వీళ్ళని లోపలేయచ్చును కదా, మరి ఎందుకు వేయలేదు?
ప్రభుత్వ ఆసుపత్రిలో బొద్దింకల్ని ఎలుకల్ని పట్టుకున్నందుకు
బొద్దింకలు ఎలుకలు పట్టుకునేదానికి ఇస్తే మీరు వీళ్ళను పట్టుకోకుండా ఏం చేస్తా ఉన్నారు 5 సంవత్సరాలు?
ప్రచారం చేయటం నిజంగా మీకు లోకేష్ నాయుడు గారిని కూడా నేను ప్రశ్నిస్తున్నాను.
లోకేష్ నాయుడే, లోకేష్ నాయుడే కానీ చెప్పు.
పెట్టే దృష్టి మీరు ఇట్లాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేసేటటువంటి
నువ్వు తప్పుడు. మీ నాయకుడు పవన్ కళ్యాణ్ మీద చేసిన ఆరోపణలు, మీ నాయకులు షర్మిల మీద చేసిన ఆరోపణలు, మీ నాయకులు చంద్రబాబు మీద చేసిన ఆరోపణలు, మీ నాయకులు లోకేష్ మీద చేసిన ఆరోపణలు గనుక ప్రూఫ్లు పెడితే వాళ్ళు కూడా ప్రూఫ్లు పెడతారు. అధికారంలో ఉండేటప్పుడేమో అట్లా, ఇప్పుడు మీరు అధికారంలో లేనప్పటికీ ఇక్కడ ఒక స్క్రీన్ షాట్ పెడతాను చూడు. ఒక ముఖ్యమంత్రి కోడలు, ఒక మాజీ ముఖ్యమంత్రి మనవరాలు, ప్రస్తుత ప్రభుత్వంలోని ఒక మంత్రి భార్య అయినటువంటి నారా లోకేష్ భార్య మేకప్ కోసము బ్యూటీ పార్లర్లో ప్రభుత్వం ధనం వృధా చేస్తుంది అని మీ సోషల్ మీడియా టీము సర్క్యులేట్ చేస్తుంది. దీనికి పెట్టు బిల్లు చూద్దాం. సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఒక అసత్య ప్రచారాన్ని పదే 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 ప్రచారం చేసి జనాల్ని తప్పుదోవ పట్టించడం, ఆ సాంప్రదాయానికి తెర తీసిందే వైఎస్ఆర్సీపీ పార్టీ పేర్ని నాని అన్నా. మర్చిపోతే ఎట్లా? పాములు పట్టేవాడు పాము కాటికే గురైనట్లు ఇప్పుడు మీకు వచ్చింది. మీకు మాత్రం బిల్లులు కావాలా? మీరు బిల్లులు లేకుండా, ప్రూఫులు లేకుండా, చూడకుండా మీరే దగ్గరుండి పవన్ కళ్యాణ్కి నాలుగో పెళ్లి చేయించినట్లు, మీరే బ్రోకరేజ్ చేసి పవన్ కళ్యాణ్కి ప్యాకేజ్ ఇచ్చినట్లు, మీరే దగ్గరుండి షర్మిలను చంద్రబాబు దగ్గర ఒక తొత్తుగా చేర్చినట్లు కథనాలు సృష్టిస్తారు, ప్రచురిస్తారు. దానికి అవసరం లేదా ప్రూఫ్లు? మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ప్రూఫ్లు కావాలంట అన్నిటికీ. మరి నువ్వు పెట్టు ప్రూఫ్లు, ప్యాకేజీ తీసుకున్నట్లు పెట్టు, నాలుగో పెళ్ళాం ఎవరో తీసుకుని వచ్చి చూపించు, నీ సాక్షి మీడియాలోనో చూపించు. అధికారంలో ఉన్నప్పుడు నోటికి చేతికి తాళాలు వేసుకుంటే అధికారం మారినప్పుడో అధికారం చేజారినప్పుడో ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు జరగవు. నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్లు తయారైంది ఇప్పుడు. ఒక్క వ్యవస్థ కాదు పేర్ని నాని అన్న, అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించింది ఎవరో ఒక్కసారి రాత్రికి ఇంటికి వెళ్ళి గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించి తరువాత పెట్టు ప్రెస్ మీట్. బిల్లులు కావాలంట బిల్లులు. నువ్వు మాట్లాడిన దానికంతా ఫస్ట్ బిల్లులు తీసుకురాబో, తర్వాత పెడతారు బిల్లులు. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.